ఒక మనిషి బలాన్ని చూసి అందరూ మెచ్చుకుంటారు, కానీ ఆ బలం వెనక ఎన్ని నిద్రలేని రాత్రుళ్ళు, ఎన్ని రాత్రిళ్ళు కన్నీళ్లను తుడుచుకున్నటువంటి విషయాన్ని ఎవరూ చూడరు. ఇప్పుడు మీరు ఒంటరిగా ఉండొచ్చు, కానీ మీరు ఓడిపోలేదు. ఈరోజు నేను మీతో ఒక విషయాన్ని పంచుకోబోతున్నాను. ఇది మీ హృదయాన్ని తాకుతుంది, మిమ్మల్ని మారుస్తుంది, మీ జీవితాన్ని మారుస్తుంది. ముందుగా మీ కథను మీరు అంగీకరించండి. మిమ్మల్ని చూసి ఎవరు ఏమనుకుంటారో అనే దాన్ని పక్కకు పెట్టండి. మీ జీవితంలో ఉన్నటువంటి తగిలిన ప్రతి గాయం కానీ, ప్రతి నొప్పి కానీ మీకు ఒక శక్తి నిర్మాణంగా మారాలి. ఒక పుస్తకం కవర్ పేజీని చూసి ఎవరు దాని విలువను చెప్పలేరు. అలాగే మనల్ని కూడా ఎవరు అర్థం చేసుకోలేరు. మనం అందరం మన విలువని ఇతరుల కళ్ళల్లో వెతుకుతూ ఉంటాం. కానీ గుర్తుంచుకోండి, మీ విలువ మీరు ఎవరు అని తెలుసుకున్నప్పుడే పెరుగుతుంది. అలాగే మిమ్మల్ని ఎవరైనా జడ్జి చేసినా కూడా వాళ్ళు మీలోని మొదటి పేజీని కూడా చదవలేరు. ఒకసారి మనసులో బలాన్ని పెంచితే ప్రపంచం మీ మాట వింటుంది. మాటల్లో బలాన్ని కాదు, మనసులో కూడా బలాన్ని నింపుకోవాలి. అందుకోసం ప్రతిరోజు మీరు మీ గురించి మీకు ఒక 10 నిమిషాలు కేటాయించుకోండి. ఒక ధ్యానం కానీ, లేదా రాయడం కానీ, లేదా నిశ్శబ్దంగా మీకు మీరు కేటాయించుకోగలగాలి. మీ జీవితంలోని నొప్పిని ఓ లక్ష్యంగా మార్చండి. ఇతరులకు మీరు ఆశగా మారండి. ప్రతి తల్లి తండ్రి తన పిల్లల కోసమే కాకుండా తన స్వప్నాల కోసం కూడా బతకాలి. ఒంటరితనం అనేది ఒక బలహీనత కాదు, అది ఒక కొత్త జీవితానికి బలమైన ఆరంభం. మీరు ఈ మాటలు విని మీ హృదయం మారిందా? అయితే ఈ వీడియోని మరొక తల్లితో, మరొక తండ్రితో పంచుకోండి, షేర్ చేయండి. మనమంతా కలిసి ఒక శక్తివంతమైన సమూహంగా కావాలి. ఈ ప్రయాణంలో నేను మీ తోడుగా ఉంటాను. మరిన్ని హృదయాలను తాకే కథలు, బలాన్ని పెంచేటటువంటి సత్యాలు ఇంకా ఎన్నో మీకోసం. అందుకే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ కథ ఇంకా ముగియలేదు, ఇప్పుడే మొదలయ్యింది. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి.